నిద్ర లేచి లేవగానే బ్రష్ నిండా పేస్ట్ పెట్టుకుని పళ్లను చేపను రుద్దినట్టు రుద్దుతుంటారు కొంతమంది. ఇలాగైతేనే దంతాలు తళతళా మెరుస్తాయనుకుంటారు. నిజానికి ఇలా రుద్దడం అస్సలు సరికాదంటున్నారు నిపుణులు. దీనివల్ల పళ్లపై ఉండే ఎనామిల్ పొర తొలగిపోవడంతో పాటు ఇతర నోటి సమస్యలు తప్పవట. సమయం లేకపోవడం వల్లో లేదంటే బద్ధకించో ఇలా కారణమేదైనా రోజులో ఒక్కసారి పండ్లు తోముకుంటే సరిపోతుందనుకునేవారు చాలామందే ఉన్నారు. మరికొంతమందేమో ఉదయం నిద్రలేచాక రాత్రి పడుకునే ముందు రెండుసార్లు బ్రష్ చేసుకుంటుంటారు. నిజానికి ఇలా రెండుసార్లు బ్రష్ చేసుకోవడమే మంచిదని చెబుతున్నారు నిపుణులు. దీంతో పాటు రోజుకోసారి ఫ్లాసింగ్, దంతాల మధ్య శుభ్రం చేసుకునే ప్రక్రియ తప్పనిసరి అంటున్నారు. అయితే దీని కారణంగా పళ్ల మధ్యలో గ్యాప్ వస్తుందేమోనని చాలామంది అనుమానం. కానీ అది అపోహేనని, సరైన పద్ధతిలో ఫ్లాసింగ్ చేసుకోవడం ముఖ్యమని చెబుతున్నారు. ఇలా పళ్ల సందుల్లో కూడా ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవడం వల్ల నోటి ఆరోగ్యం, చిగుళ్ల ఆరోగ్యాన్ని పెంపొందించుకోవచ్చు. ఇక ఈ ఫ్లాసింగ్ పద్ధతి కోసం ప్రత్యేకంగా ప్లాస్ టూత్ పిక్స్ ప్రస్తుతం మార్కెట్లో దొరుకుతున్నాయి. బ్రష్ చేసుకున్న తర్వాత మౌత్ వాష్తో పుక్కిలించటం వల్ల నోటి దుర్వాసన దూరమవడంతో పాటు దంతాల మధ్య ఉండిపోయిన ఆహార పదార్థాల అవశేషాలు, నోటిలో ఉన్న క్రిములు వంటి వాటిని తొలగించుకోవచ్చు. హార్డ్ బ్రష్కి ఉండే గురుకైన బ్రిజిల్స్ వల్ల దంతాలపై ఉండే ఎనామిల్ పొర తొలగిపోయే ప్రమాదం ఉంది. అలాగని మరీ మృదువైన బ్రిజిల్స్ ఉండే బ్రష్ ఉపయోగిస్తే పళ్ళు అంతగా శుభ్రపడకపోవచ్చు. కాబట్టి ఈ రెండింటికంటే మీడియం టూత్ బ్రష్ సరైన ఎంపిక అంటున్నారు. అలాగే దంతాల్ని ఎక్కువసేపు తోమడం కూడా సరికాదు. దీనివల్ల కూడా పళ్లకు రక్షణ కవచంలా ఉండే ఎనామిల్ పొర తొలగిపోతుంది. కాబట్టి రెండు మూడు నిమిషాల పాటు సరైన పద్ధతిలో బ్రష్ చేసుకోవాలంటున్నారు. నోటికి సంబంధించిన సమస్యల్లో చాలా మటుకు ఎలాంటి లక్షణాలు లేకుండానే బయటపడతాయట. కాబట్టి సమస్య ముదిరాక బాధపడటం కంటే ముందుగానే జాగ్రత్త పడమంటున్నారు నిపుణులు. ఈ క్రమంలో ప్రతి ఒక్కరూ కనీసం ఆరు నెలలకోసారైనా డెంటిస్ట్ని సంప్రదించి వారు సూచించిన పరీక్షలన్నీ చేయించుకోవాల్సి ఉంటుంది. అలాగే డెంటల్ క్లీనింగ్, నిపుణుల వద్ద దంతాల్ని శుభ్రం చేయించుకునే పద్ధతి. ఈ పద్ధతి వల్ల దంతాలు వదులవుతాయనే అపోహ కూడా కొంతమందిలో లేకపోలేదు. కానీ ఇది నిజం కాదని, ఇలా ప్రత్యేక పద్ధతుల్లో దంతాల్ని శుభ్రం చేయించుకుంటే వాటిపై పేరుకున్న పాచి తొలగిపోయి అవి మరింత శుభ్రపడతాయని, తద్వారా నోటి ఆరోగ్యం కూడా ఇనుమడిస్తుందని నిపుణులు సలహా ఇస్తున్నారు. మనం మన దంతాల్ని శుభ్రం చేసుకోవడం ఎంత ముఖ్యమో పిల్లలకు వారి పాల దంతాల్ని రోజూ క్లీన్ చేయడం అంతే ముఖ్యమంటున్నారు నిపుణులు. లేదంటే వారు తినే ఘనాహారంలోని పదార్థాల అవశేషాలు, చక్కెరలు వారి దంతాలకు హాని కలిగించే అవకాశం ఉంది. కాబట్టి రెండేళ్లు దాటిన చిన్నారులకు పీడియాట్రిక్ టూత్పేస్ట్తో రోజూ పళ్లను శుభ్రం చేయటం మంచిది. ఇక ఏడాది నుంచి రెండేళ్ల మధ్య చిన్నారులకైతే కేవలం నీళ్లతోనే బ్రష్ చేయించమంటున్నారు నిపుణులు.